చందుర్తి మండలం జోగాపూర్ గ్రామంలో సింగిల్ విండో ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని single window chairman Tippani Srinivas సోమవారం రోజున ప్రారంభించారు. చందుర్తి మండలం జోగాపూర్ గ్రామంలో వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. జోగాపూర్ గ్రామంలో సింగిల్ విండో ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని Chandurthi single window chairman Tippani Srinivas ప్రారంభించి అనంతరం ఆయన మాట్లాడుతూ ఆరుగాలం కష్టపడి పండించిన ధాన్యాన్ని శుద్ధి చేసి కొనుగోలు కేంద్రానికి తీసుకువచ్చి మంచి మద్దతు ధర పొందాలని అన్నారు. చందుర్తి సింగిల్ విండో పరిధిలో రైతులకు అనుకూలంగా అనేక కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశామని, వీటిని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ మేకల పరశురాములు, ఎంపీటీసీ మేకల గణేష్, మాజీ సర్పంచ్ నాగరాజు, మల్లయ్య, సీఈఓ గంగారెడ్డితో పాటు రైతులు ఉన్నారు.
అంటే మళ్ళీ పోయిన తర్వాత మళ్ళీ కొంచెం ఇలా అది ఉంది ఇది ఉందని మళ్ళీ
చందుర్తి మండలం జోగాపూర్ గ్రామానికి సంబంధించిన ఐకేపీ ధాన్యం కొనుగోలు కేంద్రం ఈరోజు ప్రారంభించడం జరిగింది. కొల్లు తర్ర అడిగినాక మిల్లర్లు కూడా కొంచెం ఇబ్బంది చేసేటప్పుడు అలాంటి ఇప్పుడు రిపీట్ కాకుండా చైర్మన్ గారు కొంచెం దగ్గరుండి అటువంటి ఇబ్బందులు జరగకుండా చూసుకోవాలని కోరుకుంటూ, మామూలుగా పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా రోగాలు ఎక్కువ వచ్చినాయి పొలాలకు. ఏది మన కాటిక రోగం అని పంట రోగం అని కొంచెం ఇబ్బందిగానే ఉంది రైతులకు. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని కొంచెం ఇబ్బంది చేయకుండా రైతులకు వెను వెంటనే జోకిన వెను వెంటనే పంపించే ఏర్పాటు చేయాలని సినాన్ని కోరుకుంటున్నాను.
ఈరోజు చందుర్తి మండలం జోపూర్ విలేజ్లో వరిధాన్యం కొనుగోలు కేంద్రం, వరిధాన్యం కొనుగోలు కేంద్రం సెంటర్ను ఓపెనింగ్ చేయడం జరిగింది. ఈ వడ్లు వరిధాన్యం రైతుల పట్ల కొద్దిగా చూసి చూడనట్టుగా చూపెట్టాలని కొద్దిగా మేము చైర్మన్ తరఫున కోరుతున్నాము. అలాగే పొల్లు రైతులకు కూడా చెప్పాల్సింది ఏంటంటే, పొల్లు తర్ర ఏదైనా ఉంటే తాలు పొర్రు తీసేసి ప్రతి ఒక్కదాన్ని శుద్ధి చేసుకున్న తర్వాత రైతును ఒక రైతుగా క్లియర్ చేసి మన చైర్మన్ గారు చెప్పిన విధంగా వాళ్లకు ప్రతి ఒక్కటి తొందర తొందరగా బస్తాలు కానీ ఏదైనా కానీ వెళ్ళేటట్టుగా చైర్మన్ గారిని కోరుతూ.
వరిధాన్యం కొనుగోలు కేంద్ర ప్రారంభోత్సవము ఈరోజు చందుర్తి మండలం జోగాపూర్ గ్రామంలో ఈ రోజున వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరి రైతుల యొక్క ధాన్యాన్ని చివరి గింజ వరకు కొనుగోలు చేయాలి, రైతులకు ఇబ్బంది కావద్దనేటువంటి ఉద్దేశంతో ఈ రోజున గ్రామ గ్రామాన వరిధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయాలనేటువంటి ఒక దృఢ సంకల్పంలో భాగంగా మరి ఈ రోజున చందుర్తి సింగిల్ విండో పరిధిలో 9 సెంటర్లలో 13 గ్రామాలలో వరిధాన్యాన్ని సేకరిస్తూ ఉన్నాం. మరి మీ ఇక్కడ కూడా పోయినటువంటి ఏ సంగిలో కూడా ఒక రైస్ మిల్లర్ల ఇబ్బందితోని కొంత రైతులకు ఇబ్బంది కలిగిన మాట వాస్తవం. అప్పుడున్నటువంటి పరిస్థితులలో మరి పొల్లు అనేటువంటి సమస్యతోని మనం అందరం కూడా సమస్యను ఎదుర్కోవడం జరిగింది. మరి ఇప్పుడు అలాంటిది లేకుండా మరి ప్రభుత్వం ఏం చేసిందంటే ఇక్కడ మన అగ్రికల్చర్కి సంబంధించినటువంటి ఏఈఓలను ఇక్కడ బాధ్యులు చేసి ఏఈఓలు రైతులతో అవగాహన కల్పించి వారందరినీ కూడా మరి వరి ధాన్యాన్ని శుద్ధి చేసి పూర్తి స్థాయిలో పట్టిన తర్వాతనే కొనుగోలు చేయాలి. ఆ ఏఈఓ గారు సర్టిఫికేషన్ ఇచ్చిన తర్వాతనే మా ప్యాక్స్ ద్వారా కాంటా పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఈసారి కట్టింగ్లు అనేటువంటి బాధ ఉండదని చెప్పి తెలియజేస్తూ మరి మీ సెంటర్కి సంబంధించినంత వరకు గన్నీ బ్యాగ్స్ కొరత లేకుండా కానీ, ట్రాన్స్పోర్ట్ కొరత లేకుండా కానీ, మీకు కావాల్సినటువంటి ఫ్యాన్లు కానీ, ఆ ఫ్యాడీ క్లీనర్ అయితే మీ సెంటర్కి ఒకటి కేటాయించబడ్డది. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్లో మీ సెంటర్కి వస్తుంది. ఇంకేమైనా సమస్యలు ఉన్నా కూడా ఈ స్థానికంగా ఉన్నటువంటి ఎంపీటీసీ కావచ్చు, సర్పంచ్ కావచ్చు, మా డైరెక్టర్ కావచ్చు, రైతులందరూ కూడా ప్రతి ఒక్కరు ఎవరు ఏ సమస్య ఉన్నా తీర్చడం కోసం ముందుండి సెంటర్ను విజయవంతంగా మరి నడిపిస్తామని చెప్పి రైతులు కూడా మరి కొంచెం సంయమనం పాటించండి. ఖచ్చితంగా ప్రతి గింజ సన్నపి కూడా మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో కొంత బోనస్ ఇచ్చేటువంటి ఆలోచనలో ఉంది కాబట్టి ఆ సన్నపట్ల బోనస్ కూడా క్లియర్ అయిన తర్వాత వాటిని కూడా కాంటబెట్టి తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా మీ కొనుగోలు పూర్తయ్యే విధంగా నేను చూసుకుంటానని చెప్పి ఇక స్థానిక ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల యొక్క అందరి సహకారం తీసుకొని కూడా రైతులకు ఏ ఇబ్బంది కాకుండా ముందుకు పోదామని తెలియజేస్తూ రైతులంతా కూడా మాకు సహకరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ.